హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి నేను మిల్లెట్స్తో దోశలు వేద్దాం అనుకుంటున్నాను. అది కూడా పిల్లలు అడిగారు వైట్ దోశలు కావాలనేసి. ఇంకా మిల్లెట్స్ యాడ్ చేసి ఇలాగా బియ్యం అయితే ఎక్కువ వేస్తున్నాను. పిల్లలు వైట్ దోశలు అడిగారు కదండి, అందుకోసం అనేసి. ఇవన్నీ అయితే నేను ముందు రోజు మధ్యాహ్నం అయితే ఇలా నానబెట్టేసుకోవాలండి. ఎక్కువసేపు నానాలి కదండి బియ్యం, ఇంకా ఈ మిల్లెట్స్ నానతకు కూడా చాలా టైం పడుతుంది అన్నమాట. అందుకనేసి ఇప్పుడు నానబెట్టేసుకుని నైట్ పడుకున్నప్పుడు అయితే మిక్సీ పడతాను. ఇంకా ఇందులో అయితే ఇప్పుడు కొన్ని మెంతులు అయితే వేస్తున్నానండి. దోశల్లోకి ఎప్పుడైనా సరే మెంతులు వేసుకుంటే బాగుంటుంది కదండి. ఇవి అయితే నానబెట్టేసాను అనమాట. ఇంకా సందాల ఇంకా పప్పులోకి అయితే ఇంకా నంచుకుంటాకి ఏమీ లేవని కొన్ని పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వేరుశనగ వేరుశనగుళ్ళుని ఇంకా ఎల్లుల్లిపాయలు ఒక రెబ్బ అయితే వేసాను. ఎక్కువైతే వేయలేదు, పిల్లలు తినరు అనేసి. ఇప్పుడైతే పుదీనా పచ్చడికి అయితే రెడీ చేసుకుంటున్నానండి. టమాటాలు, పుదీనా, ఇంకా కరివేపాకు అండి. ఇంకా పుదీనా కూడా బాగా లేతగా ఉందండి, అందుకే కాళ్ళతో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. పుదీనా ఒకటి, కొత్తిమీర ఒకటి కాళ్ళతో వేసేసుకోవచ్చండి. పచ్చళ్ళలోకి లేతగా ఉంటేనే నేనైతే అలాగే యాడ్ చేసేసుకుంటాను. ఇవి అయితే వేగిపోయినాయండి, చల్లారి పెట్టేసి ఇంకా ఇందులో ఇవి కూడా వేయాలండి. టమాటాలు ఇంకా పుదీనా వేసేసి మగ్గ పెట్టేసుకోవాలండి కొంచెం మెత్తగా అయ్యే వరకు. ఈ మెత్తగా అయ్యాక అప్పుడు గ్యాస్ అయితే స్లో చేసేసుకుని నేనైతే వేపేసుకుంటున్నాను. ఇంకా పుదీనా అనగా కొత్తిమీర అనగా పచ్చళ్ళు చేసుకుంటే టమాటోతో చాలా బాగుంటాయండి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఇంకా దోశల్లోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. మాకైతే చాలా ఇష్టం. మా శృతికి అయితే దాని ఫ్లేవర్ చాలా బాగా నచ్చిందంటండి పుదీనా. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతుందన్నమాట. చాలా ఇష్టంగా తిన్నది. ఇవి అయితే ఇంకా మగ్గిపోయినాయండి, పక్కన పెట్టేసుకుంటాను. చల్లారిపోయాక అయితే మిక్సీలో వేసేసానండి. ఇందులో ఇప్పుడు సాల్ట్ ఇంకా అమ్మాళ్ళ ఇంటికి అయితే తెచ్చుకున్నానండి. ఏంటి ఉసిరికాయ ముక్కలు నానబెడతారు కదండి, నల్ల పచ్చడి అంటారు కదా, అదైతే నేను పచ్చడిలాగా అయితే ఏం చేయలేదు. నేను ఇలాగా పచ్చ ఎటువంటి రోటు పచ్చళ్ళు చేసుకున్నా అందులో యాడ్ చేసుకుంటానండి. ఇంకా హెల్త్కి కూడా మంచిది కదండి. ఇదైతే ఇప్పుడు రెండు స్పూన్లు అయితే యాడ్ చేస్తాను. పులుపు కోసం చింతపండు బదులుగా ఇదే ఇలాగైతే ఉసిరికాయ అయితే యాడ్ చేస్తున్నాను. ఉసిరికాయ ముక్కలు మా అమ్మ కట్ చేసేసి ఊరపెట్టిందండి. ఇదే సంవత్సరం పొడుగుకి మనం యూజ్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవదు. ఇంకా హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ అయితే ముందుగా చెప్పక్కర్లేదండి, చాలా అంటే చాలా మంచిది అన్నమాట. ఉసిరికాయ అనేది సీజన్లోనే దొరుకుతుంది కదండి. అన్ సీజన్లో కూడా యూజ్ చేసుకోవాలంటే ఇలాగైతే చేయండి, ఇంకా హెల్త్కి మంచిది. మీరు ఇంకా దానికంటే మంచిది అయితే ఇంక లేదు. సి విటమిన్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది, కాల్షియం అవి తిన్న వాళ్ళకి ఇంకా మంచిగా ఉంటుంది అన్నమాట. ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు. జుట్టు మెయిన్ జుట్టు కూడా ఊడకుండా ఉంటుందంటండి.
నేను ఉసిరికాయ అయితే ఎక్కడ కనిపించినా తీసుకొస్తానండి. ఉసిరికాయ అయితే పులిహోర చేస్తాను, పచ్చళ్ళు చేస్తాను. ఇంకా ఉసిరికాయ అయితే ఇంక పొద్దున్న పరగడుపుని మిక్సీ పట్టేసి కరివేపాకు వేసేసి అల్లం ముక్క వేసేసి మిక్సీ పట్టేసి అయితే ఈయనకి ఇస్తాను అనమాట, హెల్త్కి మంచిది అనేసి. నేను ఎక్కువ హెల్తీ ఫుడ్సే ప్రిపేర్ చేస్తానండి, ఎక్కువ నాన్ వెజ్ అని. ఇలాగ పిల్లలు కూడా సరిగ్గా తినరు, ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఇలాగ వెజ్ అలవాటు అయిపోయింది. నేను మాత్రం చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ తినటం వలన మటుకి నాకైతే నాన్ వెజ్ ఉండాలి, కానీ ఇలాంటి పచ్చళ్ళు అయితే నాకు చాలా ఇష్టం అండి. రోటి పచ్చళ్ళు ఏంటి, ఇంకా ఆవకాయ మావకాయ అయినా కొత్తలోనే ఇష్టం అన్నమాట. ఇలాంటి రోటి పచ్చళ్ళు అయితే ఇంకా చాలా ఇష్టంగా తినేస్తాను. ఇందులో కారం ఎక్కువ యాడ్ చేసుకుని తింటాను, పిల్లల కోసమని కొంచెం తక్కువ యాడ్ చేశాను. ఇలా బరకగా అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. ఇంకా పోపు అయితే వేసుకోవచ్చు, కానీ నేనైతే పోపు అయితే వేయట్లేదు, ఇలాగ ఉంచేసుకున్నాను అనమాట. దీనికి కాంబినేషన్గా అయితే నేను పప్పు ములమాకు అయితే వండుతున్నానండి. మా పెద్ద అమ్మాయికి చాలా ఇష్టం అని చెప్పాను కదండి ములమాకు. ఇవాళ స్టేషన్ కాడికి వెళ్ళాము, అక్కడ నుంచి తీసుకొచ్చాను అనమాట. కట్ట ఇరవై రూపాయలండి, మూడు కట్టలు అయితే తీసుకొచ్చాను. అదైతే ఇప్పుడు ఒక కట్ట అయితే వేసేసి పప్పు వేసి వండాను, పప్పు కొబ్బరికాయ వేసేసి. వీళ్ళకి బాగా గట్టిగా ఉంటే దిగదండి గొంతుకు, అందుకే కొంచెం ఇలాగా లూజ్గా ఉండాలండి, అందుకని ఇలా వండానమాట. ములమాకు అయితే ఇంకా దానికి మించిన వెజిటేబులే లేదండి, లిప్సీ వెజిటేబుల్. ములమాకు చాలా మంచిది కదండి, చిన్న వాళ్ళకేంటి పెద్దవాళ్ళకేంటి చాలా మంచిదండి. ఇందులో ఐరన్ ఎక్కువ ఉంటుంది, ఇంకా కాల్షియం అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. నేనైతే ఎక్కడ కనిపించినా ములమాకు ఒకటి, చిన్న మెంతికూర ఒకటి, ఉసిరికాయ ఒకటి అస్సలు వదలండి, తీసుకొస్తాను. ఇంకా నైట్ అయితే నేను భోజనాలు అయిపోయాక అయితే పప్పు బియ్యం నానబెట్టాను కదండి, అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. శుభ్రంగా కడిగేసాను. తొక్క అయితే నేను పూర్తిగా తీనండి, సగం తొక్క అయితే తీసి వచ్చిన మట్టుకి మిగతాది అయితే అలాగే మిక్సీ పట్టేస్తాను అనమాట. తొక్క మినపప్పు ఈ తొక్కలోనే బలం అంటండి. నేనైతే ఎక్కువ హెల్తీ ప్రిపేర్ చేస్తానని చెప్పాను కదా అనమాట. ఇందులో అయితే నేను కొంచెం రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. దో మన దోశలు అయితే మెత్తగా వస్తాయండి రైస్ యాడ్ చేయటం వలన. ఇంకేదైనా సరే పిల్లలకి ఇష్టమైనట్టే ఉండాలి కదండి. వాళ్ళు చెప్పారన్నమాట వైట్ దోశలు కావాలనేసి, వాటిని బియ్యం ఎక్కువ వేసి అయితే నేను ఇలాగ నానబెట్టి చేశాను. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, ఇంకా హెల్త్కి కూడా మంచిది కదండి. ఇందులో మిల్లెట్స్ కూడా యాడ్ చేశాను కదా, మాకైతే చాలా ఇష్టంగా నచ్చేసినాయి. ఇందులో పల్లీల చెట్లు పల్లీలు ఇంకా కొబ్బరికాయ వేసి చట్నీ అయితే చేశాను. చట్నీ లేకుండా అయితే అస్సలు దిగదండి నాకైతే. పిల్లలకు కూడా, మా చిన్నమ్మాయి అయితే తింది కానీ పెద్దమ్మాయి అయితే చట్నీ వేసుకుంటుంది.
ఇంకా అమ్మాళ్ళ ఇంటికాడ అయితే అమ్మాళ్ళు ఓన్లీ పప్పు బియ్యం వేసి నానబెట్టుకుని వండుకో వేసుకుంటారండి. ఇంకొంచెం శనగపప్పు వేసుకుంటారు అంట వాళ్ళు. ఇంకా ఇంకేం యాడ్ చేసుకోరు. నేనైతే ఇలాగా అన్ని రకాల పప్పులు అన్ని రకాలతో చేస్తాను, వెరైటీ వెరైటీ. అందుకే అమ్మాళ్ళకి ఇష్టం అన్నమాట, ఇన్ని వెరైటీలు చేస్తావా, టిఫిన్లో కూడా అన్ని వెరైటీలు ఉంటాయా అని అంటారన్నమాట అమ్మ అయితేనే. అయితే ఇంకా మిక్సీ చేసేసుకున్నానండి. మిక్సీ వేసేసుకున్నాక కొంచెం నీళ్ళు వేసి మిక్సీ గిన్నె కడిగేసి వేసేసి ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను లాస్ట్గాని. సాల్ట్ యాడ్ చేస్తేనే అది పొద్దునకి ఉబ్బుతుందండి, లేకపోతే గమ్ముని ఉబ్బదండి. అందుకని నైటే నేను యాడ్ చేసేసుకుంటాను సాల్ట్. ఇలాగైతే నా దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇంకైతే నేను గ్యాస్ కడిగేసుకుంటున్నాను. గ్యాస్ గ్యాస్ పని వంట పని అయిపోయాక గ్యాస్ కడుక్కోవాలి కదండి, లేకపోతే జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది అన్నమాట. నేను గ్యాస్ అయితే ఇంక పెద్ద కష్టం కాదు కదండి, సింక్ పక్కనే వాటర్ ఉంటుంది అన్నమాట. ఇంకా కడిగేసి అందులోకి అయితే తీసేస్తాను. సామాన్లు కడిగేసుకున్నాను, సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా చాలామంది అయితే సింక్ నిండా సామాన్లు వేసుకుని పొద్దున్న దాకా ఉంచుకుంటారు కదండి. నాకు అస్సలు నచ్చదండి. మధ్యాహ్నం మధ్యాహ్నం అయిపోవాలి, పొద్దున పొద్దున అయిపోవాలి, రాత్రి రాత్రి సామాన్లు అయితే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. చాలా చాలామంది అంటారు అనమాట ఇక్కడ వాళ్ళు, నువ్వు కిచెన్ చాలా నీట్గా ఉంచుకుంటావు, ఎక్కడ పిల్లలు ఉన్నా సరే సింకులో అసలు వాళ్ళ సింకులో అయితే ఎప్పుడు సామాన్లు ఉంటాయండి. నా సింకులో అయితే నేను ఎప్పుడు ఎప్పుడు కడిగేసుకుంటాను అనమాట. వాళ్ళు అంటారు అనమాట, పిల్లలు ఉన్నా సరే అన్నీ బాగానే చేసుకుంటామని చెప్తూ ఉంటారండి. నేను ఇంకా కిచెన్ అయితే సర్దేసుకుంటున్నాను, సామాన్లన్నీ స్టాండ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. సామాన్లన్నీ స్టాండ్లో పెట్టేసాక ఇక్కడ దీని మీద వాటర్ అయితే ఉండిపోతుంది కదండి, అదైతే దీంతో అయితే నేను సింక్లోకి అయితే తీసేస్తాను. అప్పుడైతే నీట్గా ఉంటుంది, అయితే వాటర్ మరకలు అలాగా ఉంటాయండి. దీంతో తీసేసి లాస్ట్గా గుడ్డతో తుడిచేసుకుంటే పొద్దున్న లేచినప్పటికీ కిచెన్ అయితే నీట్గా ఉంటుందండి. కిచెన్ నీట్ నీట్గా చేసుకున్నాక పడుకుంటుందండి. కిచెన్ చిరాగ్గా ఉంచుకొని అస్సలని. నా కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. నా ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి. నేనైతే కిచెన్ క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు పిల్లల్ని కాసేపు హోంవర్క్ అయితే చేయించేసి పడుకోవాలి. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే దోశలు అయితే వేసేసానండి. పిల్లలకి ఇష్టంగా క్రిస్పీగా వేయమన్నారన్నమాట. అందుకని స్లోలో పెట్టి లైట్గా నూనె వేసి దోశలు అయితే వేసేసాను. దీనికి కాంబినేషన్ అయితే చట్నీ చేసుకున్నామన్నమాట. నేను చేసిన పుదీనా పచ్చడి కూడా ఉందన్నమాట, అది వేసేసుకుని తినేసారు. వాళ్ళు ట్యూషన్ స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నా పని ఉంటుంది కదండి. ఇంకా శారీ అయితే ఒకటి వచ్చిందన్నమాట.
ఒక శారీ అయితే వచ్చిందండి. దానికోసం అయితే నేను ఇప్పుడు అదైతే అంటించాలండి. దీనికి వర్క్ డైమండ్స్ అయితే అంటించానమాట. వర్క్ అయితే ఇలాగ ఉంటుందండి. నేను కొంచెం ఇంతకు ముందు చూపించాను కదా, చేసిందండి. ఇవి పూసలు ఇంకా ఇది మగ్గం వర్క్తో చేశారండి వాళ్ళు. వాళ్ళకి మగ్గం వర్క్ చేస్తారన్నమాట. వాళ్ళు ఇచ్చారన్నమాట. వాళ్ళ సొంత కంపెనీ అన్నమాట. ఆవిడ నాకు తెలుసు, ఆవిడ నాకు ఇస్తూ ఉంటుంది అన్నమాట. వాళ్ళకి ఆర్డర్లు వచ్చినప్పుడల్లా నన్ను కేకేసి ఇలా చేయి అలా చేయని ఇస్తుందండి. ముందే చెప్తుందండి దీని మీద ఎటువంటి మరకలు అవ్వకూడదు అనేసి. నేను ఇలాగ ఏ డిజైన్ కాడ ఎక్కడెక్కడ అంటించాలో అన్నీ చెప్తుందండి. కొంచెం శాంపుల్ అంటించేస్తాను అనమాట. అదే మాదిరిగా అయితే నేను అంటించాలి. ఇంక ఇలాగైతే నేను గమ్ము అయితే పెట్టేసుకుంటున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఇవి కూడా చూపిస్తాను ఎలా అంటించాలో. చూసారు కదండి, ఇవి గమ్ము మళ్ళీ క్లాత్ కంటుకోకుండా పెట్టాలండి. అది కూడా చూ కొంచెమైనా అంటుకున్నదా చెప్పింది ముందే. డబ్బులు ఇవ్వనని చెప్పిందండి. కొంచెమైనా అంటుకుంటే డబ్బులతో రేటు తగ్గించేస్తానని చెప్పింది. సరే అది అలాగా మజాక్ చేస్తూ ఉంటుందండి. అలాగైతే నిజంగా ఎప్పుడూ తగ్గించివ్వదు. నిజంగా ఈ శారీ పట్టుకెళ్ళినప్పుడు ఎక్కడో కొంచెం మరక అయిందంటండి. వాటర్ మరక, వాటర్ కూడా తగిలినా దీనికి అలాగ కనిపిస్తుంది అంటండి. అదేంటో మరి క్లాత్ అంట అలాంటిదంటండి చెప్పింది. వాటర్ కూడా వాటర్ చుక్క కూడా పడకూడదని చెప్పిందండి. ఆఖరికి నేను ఇదంతా చేసుకెళ్ళాక కొంచెం ఎక్కడో చుక్క కనిపించింది చెప్పింది. ఇంకా అదే అలాంటిదేం పట్టించుకోదండి. దానికి ఏదో ఉంటుంది కదండి బట్టలకి క్లీన్ చేసుకునేది, దాంతో క్లీన్ చేస్తారన్నమాట వాళ్ళు. నేనైతే ఇప్పుడు దీని గమ్ము అయితే పెట్టేసుకున్నాను కదండి. ఇప్పుడు కింద నేను ఈ వర్క్ స్టార్ట్ చేసి అప్పుడే త్రీ ఇయర్స్ అవుతుందండి. త్రీ ఇయర్స్ నుంచి అయితే నేను చేస్తాను. నాకు ఎందుకంటే ఇదివరకు కూడా చేసేవాళ్ళం కానీ అవి చిన్నపిల్లల బట్టలకైతే చేసేవాళ్ళం అన్నమాట. ఫస్ట్లో అయితే నేను ఏమీ చేసేదాన్ని కాదండి. మా చిన్నపిల్ల పుట్టాక కూడా ఏం చేయలేదు. Last two and half three years three years అవుతుందేమోనండి start చేసి. అంతకుముందు అయితే చేసేదాన్ని కాదు. ఎవరైనా ఇలాగ చేస్తూ ఉంటే ఆశ్చర్యంగా చూసేదాన్ని అనమాట. నేను కూడా ఇలా చేయగలనా అనేసి. అంటారు కదండి, మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలరు అనేసి. నేనైతే ఏమైనా అనుకుంటే అది కంపల్సరీ చేయగలుగుతానండి, గట్టిగా అనుకుంటే. అంతేగాని నేను ఒకరి మీద ఆధారపడి ఉండాలనుకోనండి అసలని. ఒకరి సహాయంతో ఉండాలి, ఒకరి మీద ఆధారపడాలని నేను అస్సలు అనుకోను. చాలామంది అనుకుంటారు కదండి, ఈయన మా అన్నిటికి ఈయన్ని అడిగి ఈయన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడికి వెళ్ళనండి. ఎందుకంటే మనకు మనం తిరిగితేనే కదండి రేపన్న రోజు మనం ముందుకు వెళ్ళగలుగుతాము. ఒకరి మీద ఆధారపడితే నాకు అస్సలు నచ్చదండి. నా వరకు నా పనులు నేను పూర్తిగా చేసుకోగలను. ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు కదండి. ఈ రోజుల్లో అయితే అస్సలు డిపెండ్ అవ్వకూడదు. మన పనులు మనం చేసుకున్నప్పుడే మనం మనకు కూడా ఆనందంగా ఉంటుంది కదండి. అలాగే మన పనులు ఇంకొకరు చేసేస్తే మనకి ఎలా ఆనందం ఉంటుందండి. నేనైతే నేను అలాగే అనుకుంటాను అనమాట. నా పనులు నా నా అవసరాలు నా పనులు నేనే చేసుకుంటానండి. అలాగా అన్నిటికీ ఒకరి మీద అయితే ఆధారపడను. ఇంట్లో వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే నేను ఎవరి మీద అయితే ఆధారపడనండి. నాకు అలాగే ఇష్టం అన్నమాట. ఇంకొకరి మీద ఆధారపడితే గిల్టీ ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఇంట్లో మగవాళ్ళు ఎన్ని కొన్నా ఎన్ని చేసినా సరే మనకు మనం కొనుక్కున్నదంటే అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది కదండి. నాకైతే నేను ఫస్ట్ గుండా ఈ స్టార్ట్ చేసినప్పుడు నా నా డబ్బులు సేవింగ్, నేనైతే నా డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇంట్లో వేస్తే అస్సలు ఖర్చు పెట్టనండి. నా డబ్బులు నా దగ్గరే ఉంచుకుంటాను. దాంతో అయితే ఫస్ట్ కొంచెం కొంచెంగా అయితే గోల్డ్ చేసి గోల్డ్ అయితే సేవ్ చేశాను. ఫస్ట్లో అయితే పాపిడి బుట్ట అయితే చేయించాను. తర్వాత అలాగే కొంచెం కొంచెం గోల్డ్ అయితే సేవ్ చేసి గోల్డ్ కొనుక్కుంటున్నాను. ఇంకా ఈ మధ్య నేను స్థలం కూడా కొనుక్కున్నానండి. అది కూడా ఒక మీద ఆధారపడకుండా ఇంకొకరు ఇంకొకళ్ళు అన్నీ చేసి పెట్టేస్తే మన వాల్యూ ఏముంటుందండి. మన మనమే మనం చేసుకున్నప్పుడే మన వాల్యూ అనేది పెరుగుతుంది. నేనైతే అలాగే అనుకుంటాను. ఇంకొకరి మీద వాళ్ళు చే వాళ్ళే చెయ్యాలి వాళ్ళే చూడాలని అస్సలు అనుకోనమాట. అలా చేసేసుకుంటే మన వాల్యూ ఎలా తెలుస్తుందండి, మన టాలెంట్ ఎలా బయటకు వస్తుంది. అందుకనేసి నా పనులు నేనే చేసుకుంటాను. నాకు కావాల్సినవన్నీ నేనే చేసుకుంటాను అనమాట. అలా ఇంకొకళ్ళు వస్తారు. అలాగే ఒకళ్ళని మీ నాకు బ్యాంక్ అడ్రస్ తెలియదు అనేసి వాళ్ళు కాల్ చేసి రమ్మంటే వాళ్ళు ఈ పని ఉంది ఆ పని ఉంది తర్వాత వస్తామని చెప్పేవారండి. ఒకళ్ళని అడిగితే ఏంటి వాళ్ళు చేసేది ఏంటి, నేను వెళ్ళలేనా చేయలేనా అనుకున్నానండి. అలాగే చేశానమాట. మన కోసం వాళ్ళ పనులు మానుకుని వస్తారేంటండి? వాళ్ళు రోజంతా ఏ ఒకటి పనులు ఉంటారు కదండి అందరికీ. అందుకని ఇంకొకరి మీద ఆధారపడితే నాకు నచ్చదండి. నా పనులు నేనే చేసుకుంటాను. అప్పుడే నాకు హ్యాపీనెస్ అయితే ఉంటుంది అన్నమాట. మన పనులు ఇంకొకరు చేసేస్తే మనకి హ్యాపీనెస్ ఉండదు కదండి. ఇంతకీ నేను చేసిన చీర అయితే ఎలా ఉన్నదండి? నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చీర అంటే అండి సెవెన్ థౌజండ్ అయితే ఉంటుందండి అండి బయట వాళ్ళు అమ్ముతారంటే సెవెన్ ఎయిట్ థౌజండ్కి. ఈ శారీ వర్క్ చాలా బరువుగా ఉందండి. శారీ కూడా కాస్ట్ ఎక్కువ అండి. మన చేత తక్కువ తక్కువ అంటే ఎక్కువ ఇస్తారు డబ్బులు. ఇంత తక్కువగా తీయించుకుని వాళ్ళకి ఏడేసి వేలు ఎనిమిది వేలకి అయితే అమ్మేసుకుంటున్నారు చూసారా. ఇలాగే దాన్ని అడిగానమాట, ఏమైనా చీరలు ఉంటే ఇవి నేను కూడా చేసుకుంటాను, వర్క్ వర్క్ చేయటం నాకు వచ్చు కాబట్టి నేనే చేసేసుకుంటాను, ఇలాంటి చీరలు ఉంటే ఇవ్వంటే తన లేదు అలా ఈ ఆర్డర్ల మీద వస్తాయన్నమాట. ఆర్డర్ వచ్చినప్పుడు సేట్ ఎలా ఇస్తారో మేము అలాగే చేయించుతాం కదా అన్నదన్నమాట. ఎప్పటికైనా నేను ఇలాంటిది ఒక దాని మీద వర్క్ అయితే చేసుకుంటాను. నా వీడియో నచ్చితే.